andhrapradesh రాష్ట్రం kurnool జిల్లా ఆదోని టౌన్లో ఉన్న హజరత్ సయ్యద్ షా దాదాపీర్ హుసేని dargah విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదోని టౌన్లో one of the peaceful and religious ప్లేస్గా పేరు పొందిన హజరత్ సయ్యద్ షా దాదాపీర్ హుసేని dargah ఆదోని అవుట్స్కట్స్లో ఇస్పీకి వెళ్ళే రూట్లో అయితే మనకి రైట్ సైడ్లో కనబడుతుంది. ఆదోని టౌన్ నుండి ఇస్ఫీ లేదా kowthalam మరియు ఉరుకుంద వెళ్ళే మార్గంలో ఈ dargah రైట్ సైడ్లో అయితే ఉండడం వల్ల ఇక్కడికి ఆదోని నుండే కాక చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చి భక్తులు dargahను దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదోనిలో ఉండే ముస్లిమ్స్ రంజాన్ మరియు బక్రీద్ పండుగ నెక్స్ట్ డే ఇక్కడికి ఫ్యామిలీస్తో వచ్చి టైం స్పెండ్ చేసి dargahను దర్శించుకొని వెళ్తూ ఉంటారు. పండుగ వేళలోనే కాకుండా గురు శుక్రవారాల్లో ముస్లిమ్స్ ఇక్కడికి చాలామంది వచ్చి దర్శించుకొని ఇక్కడ 2 to 3 hours time spend చేసి పీస్ఫుల్గా వెళ్తూ ఉంటారు. ఈ dargah యొక్క లొకేషన్ అవుట్స్కర్ట్స్లో ఉండడం వల్ల మంచి ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. dargahకు ఇచ్చేసిన ఫ్యామిలీస్ మరియు పిల్లలు ఇక్కడ dargah ఎదుటి భాగంలో ఉన్న కొండ ప్రాంతాన్ని కొండ పైకి ఎక్కి ఇక్కడ ఉండే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ గడుపుతూ ఉంటారు. ఈ dargah ఉరుసు ఉత్సవాలు ప్రతి ఏడాది ఘనంగా జరుపుకుంటారు. ఆదోని నుండి మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చేసిన భక్తులు ఈ ఉరుసోత్సవాలని ఘనంగా జరుపుతారు. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు 5 పూటల నమాజ్ చేసుకోవడానికి వీలుగా ఈ dargah ప్రాంగణంలో ఒక మసీద్ అయితే నిర్మించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel.